అనంత సనాతన ధర్మ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనతో పాటు ఉన్నారు సిస్ట్లా చంద్రశేఖర్ సిద్ధాంతి గారు. నమస్కారం గురువుగారు.
నమస్కారం అమ్మా.
గురువుగారు, పాశ్చాత్య పిల్లలు మన భారతీయ సంస్కృతిని గౌరవించి బొట్టు పెట్టుకోవటం, కృష్ణనామాన్ని జపించటం చేస్తున్నారు. మన భారతీయ సంస్కృతిలో పుట్టిన పిల్లలు వాళ్ళ సంస్కృతిని ఆచరిస్తూ పొట్టి బట్టలు వేసుకుంటూ దేవుడంటే దండం పెట్టుకోవాలని కూడా తెలియట్లేదు వాళ్ళకి. ఈ రోజుల్లో పిల్లలు అసలు గుడికి వెళ్ళటానికి కూడా ఇష్టపడటం లేదు. ఎందుచేతనండి? ఇది మన ఫ్యూచర్ మీద, ఆ పిల్లల భవిష్యత్తు మీద ఏమైనా ప్రభావం చూపిస్తుందా?
ఖచ్చితంగా అమ్మా. ఇదేంటంటే ఆధునిక సాంప్రదాయాన్ని మనము వంట పట్టించుకొని మన ఆ అధునాతన సంప్రదాయాన్ని వంట పట్టించుకోవడం వల్ల మన సనాతన సాంప్రదాయాన్ని, మనం సనాతన ధర్మాన్ని విస్మరించడం వల్ల ఆడపిల్లలు బొట్టు పెట్టుకోరు. వాళ్ళు బొట్టు పెట్టుకోవడానికి చాలా గిల్టీగా ఫీల్ అవుతారు. బొట్టు బొట్టు ఏంటంటే పెడతారు, మీరు పెట్టమన్నారు ఇంట్లో తల్లిదండ్రులు ఏమన్నా బలవంతం చేస్తే చిన్నది అది కనపడి కనపడినట్టు కనపడకుండా ఉంటే మంచిది అనే భావంతో పెడతారు. మనం అడిగితే పెట్టామంటారు.
అదే పెద్దవాళ్ళ ఫోర్స్ వల్ల పెడుతున్నారు.
అది కూడా పెద్దవాళ్ళు ఏదో చెప్పటం వల్ల పెట్టు పెట్టు అని పదిసార్లు అనటం వల్ల చిన్న బొట్టు పెడతారు. ఇక గుడి సంగతి మీరు దేవుణ్ణి అడగాలి. గుడి అంటే అసలు వాళ్ళు ఒప్పుకోరు. గుడికి వెళ్ళటం ఏంటి, మాకంత మేము అట్లాంటి భక్తులం కాదు, మూడులం కాదు అన్న టైపులో మాట్లాడుతున్నారు పిల్లలు.
అంటే దేవుడంటే నమ్మకం ఉండటం లేదు వాళ్ళకి.
దేవుడంటే నమ్మకం, భక్తి అంటే విశ్వాసం లేక, అసలు దేవుడు అంటే ఒక భక్తి విశ్వాసం లేకుండా, భక్తి ఉన్న వాళ్ళు ఎవరు విశ్వాసం ఉన్న వాళ్ళు అలా చేయరమ్మా. ఇప్పుడు నీకు విశ్వాసం ఉందనుకో, వెంకటేశ్వర స్వామి పెడతావు ఖచ్చితంగా, దండం పెట్టుకుంటావు. కానీ ఆ విశ్వాసం పిల్లలకు కల్పించవలసింది ఎవరు?
తల్లిదండ్రులు వాళ్ళు వాళ్ళు సదాచారాన్ని పాటిస్తేనే పిల్లలకు వస్తుంది.
తల్లిదండ్రులు కదా. వాళ్ళు ఆ బాధ్యతను విస్మరించి పాటిస్తే కదా పిల్లలు పాటిస్తారు. వీరు పాటించట్లా. వీరు పాటించక ఇంకా పిల్లల్ని వెళ్ళమంటే ఎట్ట పెడతారు? పిల్లల్ని వీళ్ళే అలవాటు చేస్తారు. నేను కొంతమంది కుటుంబాలను చూశాను, కొన్ని కుటుంబాలని వారి పిల్లలకి చెప్పండి అన్నా వీళ్ళ తల్లిదండ్రులు చెప్పరు. ఎందుకంటే పిల్లలు ఫీల్ అవుతారు. ఏంటి సిక్స్త్ సెవెంత్ చదివే పిల్లలు ఫీల్ అవుతారట. ఏంటి గుడికి తీసుకెళ్ళమంటే పిల్లలు ఫీల్ అవుతారు. అంటే వీళ్ళే పిల్లలకి చెప్పే చెప్పలేని పరిస్థితుల్లో ఉన్నారు తల్లిదండ్రులు. పిల్లలకి చెబితే కదా, ఇప్పుడు వాళ్ళకి చెప్పి తీసుకెళ్ళి నేర్పితే వాళ్ళు నేర్చుకుంటారు.
వాళ్ళు ఆచరించడం లేదు కదండి.
నేర్పాల్సిన దశలో వాళ్ళకి నేర్పకుండా వాళ్ళని వదిలేసి తర్వాత పాటించమంటే పాటించటం మొక్కయి వంగనేది మానయ్యి వంగున అనేది. అందుకనే చిన్నపిల్లలప్పుడు మనం నేర్పకుండా పెద్దవాళ్ళు అయిన తర్వాత వాళ్ళు పాటించట్లేదు, ఇచ్చేయట్లేదు అంటే తప్పు.
ఆ టైంలో ఇంక మనం ఏం చేయలేం.
దాని తప్పు తెలుసుకోవాల్సింది తల్లిదండ్రులు. పిల్లల కన్నా ముఖ్యంగా ఆ తప్పు చేస్తున్న తల్లిదండ్రులు. వాళ్ళని చిన్నప్పటి నుంచి ఆచార వ్యవహారాలకు దూరం చేసి మన సాంప్రదాయాలు, ఆచారాలు, వ్యవహారాలు కొన్ని ఉన్నాయి. వాటిని పాటించి గుడికి వెళ్ళాలి, గుడికి గుడిలోకి వెళ్ళే ముందర అక్కడ కాళ్ళు కడుక్కోవాలి, ఇవన్నీ ఆచారాలు సాంప్రదాయాలు గుడిని బట్టి దేవాలయాన్ని బట్టి ఉంటాయి. అవన్నీ పాటించటం వీళ్ళు తీసుకెళ్ళి నేర్పితే కదా. వీళ్ళు ఎప్పుడు తీసుకెళ్ళరు, వా ఇక తీసుకెళ్ళినప్పుడు వాళ్ళు ఎప్పుడు వెళ్తారు, వాళ్ళు ఎప్పుడు నేర్చుకుంటారు? నీకు నేర్పితేనే కదా. ఇప్పుడు తల్లిదండ్రులు వారి తల్లిదండ్రులు అంటే ఈ పిల్లాడి యొక్క తాతల్ని తల్లిదండ్రుల్ని మా వాళ్ళ మా అమ్మల్ని చూడాలంటే తల్లిదండ్రులు చూస్తే రేపు వీళ్ళు వీళ్ళని చూస్తారు, వీళ్ళు పట్టుకెళ్ళి వాళ్ళ అనాథాశ్రమంలోనో వృద్ధాశ్రమాల్లోనో వేస్తారు.
హ్మ్.
ఇంక రేపు వీళ్ళు వీళ్ళని ఏం చేస్తారు? అదే తల్లిదండ్రులు ఏం ఫాలో అవుతున్నారో పిల్లలు అదే ఫాలో అవుతారు.
సదాచారం తెలిస్తే గనక గురువు గారు తల్లిదండ్రులు ఆచరిస్తారు కదా!
సదాచారం వీళ్ళు నేర్పితే కదా తెలిసేది,
వాళ్ళ తల్లిదండ్రుల విషయంలో ఎలా అయితే నడుచుకుంటున్నారో పిల్లలు చూస్తారు.
చూస్తారు.
మా అమ్మ నాన్న చేయలేనిది నేనెందుకు చెయ్యాలి అని అనుకుంటారు.
అదే కదా. అదే ఇప్పుడు మనకు వృద్ధాశ్రమాలు అనాథాశ్రమాలు పెరిగిపోవడానికి కారణం అదే.
ఇప్పుడు పిల్లలు కూడా రేపొద్దున వాళ్ళ తల్లిదండ్రులు వేసేస్తారు కదా కంపల్సరీ. ఎందుకంటే మీరు నన్ను వే హా!
తప్పకుండా అదే చేస్తారమ్మా. మీరు చూడలేదు కదా అంటారు వాళ్ళు. రేపు ఈ తల్లిదండ్రులకి వాళ్ళ పిల్లల్ని ప్రశ్నించే హక్కు లేదు కదా.
లేదు.
మీరు మీ తల్లిదండ్రులను మీరు చూడలేదు కదా అని వాళ్ళు అదే మాట అంటారు,
ఎందుకంటే అవును. వాళ్ళు క్వెషన్ చేయటానికి లేకుండా వీళ్ళే చేసుకుంటున్నారు.
చేసుకుంటున్నారు. అంటే ఇది ఎక్కడ తప్పు ఉందంటే తల్లిదండ్రులు కొంత తప్పు చేస్తున్నారు. అలాగే ఈ దేవాలయం కానీ వీళ్ళు పాశ్చాత్య ధోరణికి అలవాటు పడిపోవటం, మ్యూజిక్ అవి ఇవి డ్యాన్సులు ఏవో రకరకాల వ్యాపకాలు, ఒకటి కాదు. వాళ్ళకి వాటికి వాటికి ఇంట్రెస్ట్ ఉంటుంది. దేవాలయానికి వెళ్ళటానికి కనీసం ఒక రెండు నిమిషాలు దేవుడికి దండం పెట్టుకోవడానికి కూడా వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండదు.
అస్సలుండదు.
ఎందుకంటే ఇది పిల్లలకి వీళ్ళు నేర్పలేదు కదా.
ఆ టూ మినిట్స్ కూడా వాడు టీవీలో వచ్చే సాంగ్స్ వింటూ డాన్స్ చేయటానికి ఇష్టపడతాడు తప్ప, దీనికి ఇష్టపడట్లేదు.
అవును, కానీ దీనికి ఇష్టపడరు, ఇష్టపడరు ఇష్టపడరమ్మా.
దేవుడికి దండం పెట్టుకోవటానికి కావచ్చు, ఆహ్, పోన్లే నానమ్మ దగ్గర కూర్చోరా నాన్న కాసేపు అని వీళ్ళు చెప్పాలి.
అవును, చెప్పాలి,
ఏదైనా వాళ్ళకి చెప్తేనే తెలుస్తుంది.
తెలుస్తుంది
పిల్లలు చాలా మల్లె పువ్వులు లాంటి వాళ్ళు కదా గురువుగారు.
వారు. అంతే కదా, చెప్తే అర్థం చేసుకుంటారు.
వాళ్ళు చెప్తేనే అర్థమవుతుంది వాళ్ళకి.
వాళ్ళకి చిన్నప్పటి నుంచి అలవాటు చేస్తే వెళ్తారు. ఇప్పుడు చిన్న చిన్న పిల్లలు మనం కొంతమందిని చూస్తున్నాం, వాళ్ళు వాళ్ళు భగవద్గీత చదవటం చూస్తున్నాం.
హ్మ్.
అవన్నీ వాళ్ళు ఎలా నేర్చుకున్నారు? చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులు వాళ్ళకి నేర్పబట్టి, వాళ్ళు ఆ శిక్షణ ఇవ్వబట్టి వాళ్ళు వచ్చారు ఆ సాంప్రదాయంలోకి. లేకపోతే ఎలా వస్తారమ్మా?
అవునండి.
ఇప్పుడు నువ్వు ఫస్ట్ క్లాస్లో వేసావు, టెన్త్ క్లాస్ వరకు చదివించావంటే నువ్వు అందులో వేసావు, చదివిస్తున్నావు కాబట్టి చదువుకున్నాడు. టెన్త్ క్లాస్ వరకు వచ్చాడు, తర్వాత ఇంటర్మీడియట్, డిగ్రీ వెళ్తారు పైకి ఉన్నత విద్యకి. నువ్వు ఆ ట్రాక్లో పెట్టావు కదా. అలాగే చిన్నప్పటి నుంచి వాళ్ళకి భక్తి అనే ఒక ట్రాక్ కూడా నువ్వు నేర్పుంటే అది వస్తుంది. నువ్వు అది అది వదిలేసి ఆ మ్యూజిక్ వింటూ ఈ మ్యూజిక్ వింటూ ఆ ఫోన్లు ఈ గేములు అన్నీ ఆడుతుంటే వాళ్ళు అలాగే పెడతారు. వాళ్ళకి నువ్వు దైవము భక్తి అలవాటు లేదు కదా, వాళ్ళకి పాశ్చాత్య ధోరణి అలవాటు అయింది, దాన్నే ఫాలో అవుతుంటారు. నువ్వు దాన్ని పాశ్చాత్య ధోరణి కాదు, మన సాంప్రదాయం మంచిది, మన దైవం ఇది అని, మన దేవాలయాలు ఇవి, వాటి విశిష్టత పిల్లలకి తెలియజెప్పి వాటికి తీసుకెడితే వాళ్ళు ఆ ధోరణి మన పాశ్చాత్య దేశాల నుంచి ఎంతమంది పిల్లలు మన హిందూ సాంప్రదాయంలోకి మారుతున్నారు. కానీ మన హిందూ సాంప్రదాయంలో ఉన్న పిల్లలు పాశ్చాత్య ధోరణిలోకి ఎందుకు వెళ్తున్నారు?
పాశ్చాత్య సంస్కృతికి మారుతున్నారు.
తల్లిదండ్రుల తప్పు వల్ల. ఈ తల్లిదండ్రుల తప్పు వల్ల. అక్కడ తల్లిదండ్రులు వాళ్ళు ఇటువైపు ఎందుకు చూస్తున్నారు? ఈ పాశ్చాత్య దానికన్నా ఇది హిందూకి సంబంధించిన ఈ ధర్మం, ఈ ధోరణి వాళ్ళకి నచ్చే కదా ఇటువైపు వస్తున్నారు పాశ్చాత్యులు. అంటే తల్లిదండ్రుల ప్రోత్సాహం అక్కడ కూడా.
మన భారతీయ సంస్కృతే ధర్మబద్ధమైనది గురువుగారు.
పిల్లలు వాళ్ళంతా వారు రాలేరు కదా. అవును,
అందుకని ధర్మ మార్గాన్ని ఎంచుకోవటానికే వాళ్ళు మన వైపు చూస్తున్నారు.
చూస్తున్నారు,
వీళ్ళు అధర్మాన్ని ఎంచుకుంటూ వాళ్ళ వైపు చూస్తున్నారు.
ఎంచుకోవటానికి చూస్తున్నారు. అధర్మం అని పిల్లలకి ధర్మాధర్మ విచక్షణ పిల్లలకి తెలియదమ్మా, వాళ్ళు చిన్నపిల్లలు.
తెలియదు.
అది తెలుసుకోవాల్సింది ఎవరు? పెద్దవాళ్ళు.
తల్లిదండ్రులు తెలుసు.
నేర్పాల్సిన తల్లిదండ్రులు ఏం చేస్తున్నారు? వాళ్ళ బాధ్యతను విస్మరించి వీళ్ళు చిన్నప్పటి నుంచే ఇద్దరు ఉద్యోగాలకు వెళ్ళిపోతారు. వాళ్ళని చిన్న ఏదో దాంట్లో దేంట్లో వేస్తారు, డే కేరు నైట్ కేరు అట్లే వేసేస్తారు. ఇవంతే. వీళ్ళ పిల్లలు అటాచ్మెంట్ లేదు కదా. ఇదివరకు అటాచ్మెంట్ పిల్లలకి తల్లిదండ్రులకి మధ్య ఇటువరకు అటాచ్మెంట్ లేదు. వీళ్ళ ధోరణిలో వీళ్ళు ఉంటారు, వాళ్ళ ధోరణిలో ఉంటారు. వీళ్ళకి ఖాళీ ఉండదు, వాళ్ళకి ఖాళీ ఉండదు. అందరూ వారి వారి యొక్క పనుల్లో అందరూ బిజీగా ఉంటారు, పిల్లల్ని పట్టించుకోరు. పిల్లలు పాశ్చాత్య ధోరణిలోకి వెళ్ళిపోతారు, వాటి పట్ల ఆకర్షితులవుతారు, అటువైపు ప్రయాణం మొదలెడతారు. వీళ్ళు పట్టించుకోరు, ఖాళీ ఉండదు కదా. తర్వాత పెద్ద అయ్యాక డ్యామేజ్ అయిపోయిన తర్వాత ఏం చేస్తారు?
ఏం చేయలేరు.
ఏమి చేసే అవకాశం ఏమి ఉండదు. అందుకని పిల్లల్ని ఫస్ట్ నుంచి వీళ్ళు సాంప్రదాయంలో పెట్టుంటే అటువంటి అవకాశం రాదు, అటువంటి తప్పు జరగదు.
అసలు ఎలాంటి విషయాలు చెప్పాలి గురువుగారు తల్లిదండ్రులు పిల్లలకి?
పిల్లలకి తప్పకుండా మన మనకి పురాతన దేవాలయాలు చాలా ఉన్నాయి, కొన్ని వందల దేవాలయాలు ఉన్నాయి.
హ్మ్.
ఆ దేవాలయాల విశిష్టత, రామాయణ భారత భాగవతాల యొక్క విశిష్టత కనీసం చిన్నప్పుడు ఆ పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు వచ్చేవరకైనా కొంత భాగం మీకు తెలుసా లేదో, చిన్న బాగా చిన్నప్పుడు చందమామ కథలని, చందమామ పుస్తకాలని వచ్చేవి.
అవునండి.
దాంట్లో రామాయణం, భారతం, భాగవతం చూసుంటారు.
తెలుసు. మా నానమ్మ వాళ్ళు చెప్పేవారు.
అవును, వాటిలో భారతం భాగవతం ఇవన్నీ వచ్చేవి.
హ్మ్.
అప్పుడు అప్పుడు ఈ టీవీలు ఈ ధోరణి లేదు కదా, దాంట్లో ఆ కథలు ఉండేవి. చక్కగా చదువుకునేవాళ్ళు కొంత కొంతలో కొంత అయినా తెలిసేది పిల్లలకి, ఆ తరాలకి.
అవును గురువుగారు.
ఇప్పుడు అటువంటి అవకాశం లేదు కదా. అసలు ఎవరు చదువుతున్నారు, ఎవరు చెప్తున్నారు? ఎక్కడా లేదు. పెద్ద బాల శిక్ష అని ఒకటి వచ్చేది. ఆ పుస్తకం చదివితే దాంట్లో కావాలి జీవితానికి కావాల్సిన అన్నీ అందులో ఉండేవి. కానీ వాళ్ళ అవకాశం లేదు. పెద్ద బాల శిక్ష లేదు, చిన్న బాల శిక్ష లేదు. వీళ్ళు ఏంటంటే జైల్లో పక్షుల్లా ఉంటారు. వాటిలో ఏం చెప్తారో డే కేర్లో వాటిలో పడేస్తారు, ఏం చెప్తారో తెలియదు, ఏం చేస్తారో తెలియదు. అటాచ్మెంట్ లేదు పిల్లలకి తల్లిదండ్రులకి, అటాచ్మెంట్ లేదు. ఇది చెప్పే సమయం అసలు లేదు. ఇది కనుక పిల్లలకి నేర్పితే వాళ్ళని సత్సాంప్రదాయంలో పెడితే ఎందుకు వెళ్తారమ్మా?
హ్మ్.
చిన్నప్పటి నుంచి అలవాటైన వాళ్ళు వెళ్ళరు.
అవును గురువుగారు.
చిన్నప్పటి నుంచి అలవాటు అయిన వాళ్ళు ఎలా వెళ్తారు? పక్కకి పక్క ద్వారాకి వెళ్ళలేరు, అవకాశం లేదు. ఒక ఆ క్రమశిక్షణ అలవాటు అయిపోయి ఉంటుంది. మనం చూడండి, మనం మన పూర్వీకులు చూడండి, వాళ్ళ వాళ్ళు వాళ్ళు ఏ ట్రాక్లో వెళ్ళారో ఆ క్రమశిక్షణతో అలాగే వెళ్తారు లైఫ్ టైం. పిల్లలైనా అంతే, వాళ్ళు ఆ ధోరణిలో పెట్టుంటే అలాగే పెరిగేవాళ్ళు. వాళ్ళని విచ్చలవిడిగా వదిలేసి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేసుకోమని, తర్వాత ఇది చేయలేదు అది చేయలేదు, వాళ్ళు తప్పు దోవలోకి వెళ్ళిపోయారని బాధపడితే దాని కారకులు ఎవరు? తల్లిదండ్రులే కదా. తల్లిదండ్రులు ఆ జాగ్రత్తలు తీసుకోలేదు ముందు నుంచి. అది తీసుకుని ఉంటే ఇటువంటి అనర్థాలు ఏర్పడవు, ఎప్పటికీ రావమ్మా. అందుకనే పెద్దవాళ్ళు అవి పాటిస్తే, పిల్లలకి నేర్పితే చక్కగా బాగుంటుంది, సంప్రదాయంలో ఉంటారు పిల్లలు కూడా
భగవంతుడికి నమస్కారం చేయాలని అప్పుడు పిల్లవాడికి ఎలా అనిపిస్తుందో, తల్లిదండ్రులకు కూడా నమస్కారం చేయాలని అలవాటు వాడికి అక్కడే అనిపిస్తుంది.
అనిపిస్తుంది.
వాడికి తెలిసిపోతుంది తల్లిదండ్రులను గౌరవించాలి, పెద్దల్ని గౌరవించాలి.
చాలి గౌరవించాలి. అవును
ఎప్పుడైతే భగవంతుడికి నమస్కారం చేస్తాడో అప్పుడు మాత్రమే వాడికి ఒక క్లారిటీ వస్తుంది.
వస్తుంది.
ప్రతి ఒక్కరికి నమస్కారం చేయాలి, భగవంతుడిని ప్రతి ఒక్కరిలో చూస్తాడు వాడు.
అవునమ్మా, అవును అవును
అది ఎప్పుడైతే తల్లిదండ్రులు పిల్లలకి బోధిస్తారో అప్పుడు మాత్రమే అర్థమవుతుంది గురువుగారు.
అవును, మీరు అన్నది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. అది కనుక తల్లిదండ్రులు కనుక బోధించుంటే పిల్లలు ఆ తప్పుదోవ పట్టే అవకాశం ఉండదు.
హ్మ్.
వాళ్ళు బోధించట్లేదు కాబట్టే అనర్థాలకు దారితీస్తుంది,
చిన్న వయసులో నుంచి తెలిసిపోతుంది వాళ్ళకి తప్పొప్పుల గురించి.
తెలిసిపోతుంది. అవునమ్మా, ఆ సాంప్రదాయాన్ని మన యొక్క వీటి విశిష్టతని తెలపాల్సింది తల్లిదండ్రులే.
హ్మ్.
ఆ తల్లిదండ్రులు కనుక ఆ వ్యవస్థని చిన్నప్పటి నుంచి ఏర్పాటు చేస్తుంటే ఈ అవస్థలు రావు కదా.
అవునండి.
వ్యవస్థ సక్రమంగా లేక అవస్థ, వ్యవస్థ సరిగ్గా ఉంటే ఈ అవస్థలు రావు.
అవును.
కాబట్టి తల్లిదండ్రులు సరిగ్గా కనుక పెంచితే ఇటువంటి ఇబ్బందులు ఉండవు. ఆ సాంప్రదాయబద్ధంగా పెరుగుతారు, వాళ్ళు దేవాలయాలకు వెళ్తారు, అలవాటు అవుతుంది. ఏదో వారంలో ఒకసారైనా వెళ్తారు. అసలు నీకు అలవాటే లేకపోతే అసలు అటువైపు చూడ్డు కదా వాడు. ఇది మనకు సంబంధించిన విషయం కాదన్నట్టు వెళ్ళిపోతుంటాడు దేవాలయం ముందర నుంచి కూడా.
అవును గురువుగారు. హ్మ్.
ఎంత చివరికి తిర తిరుపతి వెళ్ళినా కూడా వాడు దేవాలయ సందర్శనం చేయడు, ఎందుకంటే అలవాటు లేదు కదా.
ఏదో వచ్చాం, వెళ్ళాం అన్నట్టు ఉంటారు.
అలవాటు లేదు, టూరిస్ట్ ప్లేస్కి వచ్చినట్టు వస్తాడు, తిరుగుతాడు, వెళ్ళిపోతాడు.
హ్మ్.
ఆ సాంప్రదాయం అలవాటయ్యి ఆ విశిష్టత తెలిస్తే అప్పుడు దాని మీద వాడికి భక్తి, ఒక గురి, నమ్మకం ఏర్పడుతుంది.
మా నాన్నమ్మ చిన్నప్పుడు చెప్తూ ఉండేది. ఆహ్, వినాయక చవితి రోజు ఏదో సామెత అనేది వినాయకుడి మీద భక్తా, ఉండ్రాళ్ళ మీద భక్తా అన్నట్టు తయారయ్యారన్నమాట.
అవును, అంట అదమ్మా. కనీసం ఉండ్రాళ్ళ మీద భక్తి కూడా ఉండట్లే వీళ్ళకి. ఇప్పుడు వీళ్ళకి ప్రసాదం తీసుకోరు, తినరు, ఏమి చేయరు.
<chuckles>
ఎంతసేపు అవి తిందాం ఇవి తిందాం అవే ఉంటాయి కదా పాశ్చాత్య బర్గర్లు తిందామా, పిజ్జాలు తిందామా, అవి తిందామా, దేవుడి ప్రసాదం అంటే తినరు, చీ అంటారు. అంటే వాళ్ళకి తెలియదు, వాటి విశిష్టత తెలియదు, వాటి యొక్క విలువ తెలియదు.
హ్మ్.
తెలియక అవి తెలిపాల్సింది ఎవరు?
తల్లి
తల్లిదండ్రులు. వాళ్ళు వాళ్ళు వక్ర మార్గం బట్టి వాళ్ళని పట్టిస్తున్నారు. వాళ్ళు సక్రమంగా ఉండి పెంచితే పిల్లలు కూడా సక్రమంగానే పెరుగుతారు.
తప్పకుండా.
వాళ్ళకి వాళ్ళకి ధర్మాధర్మాలు చిన్నప్పుడు తెలియదు కదా, నేర్పాల్సింది తల్లిదండ్రులే. అవి పెట్టుంటే తప్పకుండా పిల్లలు మంచి సత్ సత్సాంప్రదాయంలో పెరుగుతారు, చక్కగా మంచి మార్గంలో ముందరకెళ్తారు. కానీ అది నేర్పాల్సింది తల్లిదండ్రులే. ఆ బాధ్యతను వాళ్ళు తెలుసుకోవాలి.
పాశ్చాత్య సంస్కృతిలో తల్లిదండ్రులు పిల్లల్ని పెంచే విధానం, అలాగే భారతీయ సంస్కృతిలో పిల్లల్ని పెంచే విధానం గురించి గురువుగారు చాలా చక్కగా తెలియజేశారు. నమస్కారం గురువుగారు.
నమస్కారం.